హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. మీరు చూస్తున్నది Charitha Vlogs ఛానల్. ఈరోజైతే నేను ఇంట్లోనే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసినాను. మా మా టెర్రస్ పైన రూమ్ ఉందండి చిన్నగా, దాంట్లో నేను బిజినెస్ బిజినెస్ అయితే పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడైతే శ్రావణ మాసానికి కలెక్షన్ తెప్పించిన అండి. బ్యాంగిల్స్ కలెక్షన్ మోడల్ అయితే చాలా బాగున్నాయి. ప్లెయిన్ గాజులు అండి. ఇప్పుడు సా ఇది తాంబూలాలు ఇవ్వడానికి, వాయినాలు ఇవ్వడానికి ప్లెయిన్ బ్యాంగిల్స్ ఎక్కువ వాడతారండి నా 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 సైడ్ అంతా. అందుకు ప్లెయిన్ బ్యాంగిల్స్ తెప్పించాను. నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి స్టాక్ తెప్పిస్తానండి. నా ఛానల్లో పెడుతూ ఉంటాను షాప్ వీడియోస్, మరి అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. నా ఛానల్ చూస్తూ ఉండండి. ఇట్లా ప్యాకింగ్ ఇట్లా చేసి పంపిస్తారు, సేఫ్టీగా వస్తాయి. బ్యాంగిల్స్ అయితే మోడల్స్ అన్నీ బాగుంటాయండి. నేను తీసుకునే దగ్గర మనకు వీడియో కాల్లో చూసి మనకు నచ్చినవి చూసి తీసుకోవచ్చు. నేను బ్యాంగిల్స్ అలాగే నేను తెప్పిస్తానండి. ఇవైతే ప్లెయిన్ బ్యాంగిల్స్ తెప్పించాను. షాప్ వీడియోస్ పెడుతూ ఉంటా, చూస్తూ ఉండండి నా ఛానల్లో వచ్చేసి. ఈరోజు వచ్చి శ్రావణ మాసం స్పెషల్ బ్యాంగిల్స్ అనుకోవచ్చు. మీరందరూ శ్రావణ మాసం షాపింగ్ అన్నీ చేశారా అండి? నేనైతే చేశాను. ఈ బ్యాంగిల్స్ అవన్నీ నా దగ్గరే ఉంటాయి. శారీ కలెక్షన్ అయితే తె తెచ్చానండి. అది కూడా వీడియో చేస్తాను. అమ్మవారి కోసమని శారీస్ తీసుకొచ్చుకున్నాను. ఈ బ్యాంగిల్స్ కలెక్షన్ అంటే గురువారం రోజు ఆ రోజు ఫుల్ బిజీగా ఉంటానండి. అందుకే ఇవి కట్టలన్నీ ప్యాకింగ్ అన్నీ లూజ్ తీ తీసి పెట్టి పెట్టుకున్నాను అండి. మనం లూజ్ చేసి పెట్టుకోవాలండి. అవైతే కస్టమర్స్ వచ్చినప్పుడు తీయాలంటే కష్టం అండి. అవి గట్టిగా వేసింటారు కాబట్టి అవి తీయాలంటే చాలా కష్టము. వాళ్ళేమో వచ్చి వెయిట్ చేస్తుంటారు. పొద్దునేమో శుక్రవారం ఉంటుంది, తీయాలంటే చాలా కష్టము. మోడల్స్ ఇవైతే రెడ్ ఎక్కువ వచ్చాయండి. రెడ్ ఎక్కువ తెప్పించాను. రెడ్ ఎల్లో ఎక్కువ తీసుకుంటారు. వైట్ బ్యాంగిల్స్ అసలు నా నా షాప్లో అసలు తీసుకురాలేదండి. ఇదే first time plain white bangles.
వైట్ బ్లాక్ అస్సలు లేదు నా దగ్గర అయితే. ఇప్పుడు కస్టమర్స్ అయితే ఎక్కువ అడుగుతున్నారు, అందుకోసమని వైట్ కూడా తెప్పించాను. ఎట్లా ప్లెయిన్ బ్యాంగిల్స్ తెప్పిస్తున్నా కదా అనేసి వైట్ కూడా తెప్పించానండి. ఇప్పుడైతే రెడ్, గ్రీను, ఎల్లో ఎక్కువ సేల్ అవుతాయండి. ప్లెయిన్ బ్యాంగిల్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. మామూలు డి డిజైన్ అవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మోడల్ కొద్ది రేట్లు ఉన్నాయండి. నా ఛానల్ చూస్తూ ఉండండి. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.